మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాసరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, మనం చూసుకోవచ్చు విజయసాయి రెడ్డి ఎప్పుడు సోషల్ మీడియాలో ఆయన ప్రత్యేకంగా ఉంటారు. అదేవిధంగా ట్విట్టర్లో పోస్టుల మీద పోస్టులు పెడతా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారిని తీవ్రంగా విమర్శించిన వాళ్ళలో ఈయన ఒకడు. సో ట్విట్టర్లో మనం చూసుకోవచ్చు పోస్ట్ మీద పోస్టు, మూడు పెళ్ళిళ్ళు అని, పావలా స్టార్ అని, ఈ విధంగా ఆయన పోస్టులు పెడతా ఉంటారు. సో అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని ఈ మధ్యకాలంలో ప్రశంసిస్తున్నారు, అంటే చాలా మంచిగా ప్రశంసిస్తున్నారు. సో దీన్ని మీరు ఏ విధంగా చూస్తూ ఉంటారు?
అంటే తత్వం బోధపడిందా అనుకుంటున్నాం, అంటే జ్ఞానోదయం అయిందేమో. ఒకప్పుడు ఒకప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన బోరగడ్డ పరిస్థితి ఎక్కడున్నాడో మనం చూసాం. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విచారిస్తున్నారు పోలీసులు. వర్రా రవీందర్ రెడ్డి పరిస్థితి మనం చూసాం. ఇక పోసాని అయితే నాకు రాజకీయాలు నాకు సంబంధం లేని దండం పెట్టాడు. ఇక రాంగోపాలవరం రాజకీయాలు సంబంధం లేదన్నాడు, ఆయనకి నోటీసులు వచ్చినాయి, కోర్టులో బెయిల్తో బయట ఉన్నాడు. ఇకపోతే సిరెడ్డి అయితే దండం పెట్టి అన్నయ్య, పవన్ అన్నయ్య, లోకేష్ అన్నయ్య, చంద్రబాబు గారు నన్ను క్షమించండి అంటుంది. అంటే గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన కొద్దీ ఒక్కొక్క లైన్లో వస్తున్నారని అర్థం అవుతుంది.
అంటే ట్రీట్మెంట్ మొదలైందంటారా?
మొదలైంది కదా, మొదలు కాబట్టే నువ్వు హోమ్ మినిస్ట్రీ కూడా ఆ ప్రభుత్వంలో ఉండి కూడా స్వపక్ష విపక్షంలాగా ఎందుకు ప్రశ్నించడానికే పార్టీ పెట్టినాడు. ప్రశ్నించకపోతే ప్రశ్నించలేదంటారు, ప్రశ్నిస్తేనేమో వీళ్ళని ప్రశ్నించారంటారు. ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినప్పుడు ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మీరు లా అండ్ ఆర్డర్ క్రమ క్రమశిక్షణ లేకపోతే ఎట్లా అని చెప్పి అన్నాడు. ఆ విధంగా ఆయన చెప్పిన తర్వాతే బోరగడ్డను లోపలేసిన, వర్రా రవీంద్ర రెడ్డి లోపలేసిన, మిగతా వాళ్ళంతా ఇంకొకరు మాట్లాడితేనే కూడా భయపడే పరిస్థితి. ఇప్పుడు ఆయన ఎంత మాట్లాడినారు మీరు అన్నట్టు ఒక విజయసాయిరెడ్డే కాదు, ఒక రోజా, లేకపోతే కొడాలి నాని, లేకపోతే పేర్ని నాని, తర్వాత జోగి రమేష్,
అనిల్ కూడా, అనిల్ కుమార్ యాదవ్,
సరే అనిల్ కుమార్ యాదవ్, ఇటువంటి వాళ్ళు నువ్వు అసెంబ్లీ గేటు కూడా దాటలేవన్నారు, ఎక్కడ గెలవలేవన్నారు. గేటు దాటం వాళ్ళ ఇంటి గేటు వాళ్ళు దాటి బయటకు రాలేకపోతున్నారు. కొంతమంది అయితే విదేశాలు పారిపోయారు. ఆయన గేటు కాదు, అసెంబ్లీ గేటు తన్నుకుంటే ఇరవై ఒక్క మందిని ఇరవై ఒక్క గెలిపించడంతో పాటు తన కూటమి అభ్యర్థులు కూడా గెలిపించి నూట అరవై నాలుగు ఎమ్మెల్యేలు అయ్యే చేశాడు.
అవును.
రెండు ఎంపీలు గెలిపించుకున్నాడు. మొత్తం టోటల్గా ఇరవై ఒక్క మంది ఎంపీలతో దేశ ప్రధాని కూడా మూడోసారి అవడానికి కారణమైన వ్యక్తి ఆయన. అంటే ఆయన స్థాయి ఇప్పుడు అర్థమైందిగా. హిందూ సనాతన సంప్రదాయాన్ని లేవనెత్తుకుని ఈరోజు దక్షిణ భారతదేశం కాకుండా నార్త్ ఇండియన్స్ కూడా పవన్ మాకు కావాలి, వంద కోట్ల మంది ప్రతినిధి అని అనుకుంటున్నారు.
దేనికి సార్ పవన్ కళ్యాణ్ అంతమంది అంత అంత ఆ విధంగా లైక్ చేస్తూ ఉంటారు?
అంత అంత అతనిలో ఉన్న కసి, అతను చదువుకుంది ఇంటర్ అని చాలామంది విమర్శిస్తారు, లోకజ్ఞానం లేదంటారు, ఏదో వస్తాడు ప్యాకేజ్ స్టార్ అంటారు, ఏదో గెస్ట్ లెక్చర్ అనుకుంటారు కదా. సినిమాల్లో అతని ఆదాయం సంవత్సరానికి వెయ్యి కోట్లు, ఒక సినిమాకు వంద కోట్లు, రోజు రెండు కోట్లు వస్తాయి.
ఓకే.
అయ్యే తృణోపాయంగా వద్దనుకున్నాడు ప్రజల కోసం. తన బిడ్డల డిపాజిట్లు ముప్పై నాలుగు కోట్ల రూపాయలు కూడా తీసి కౌలు రైతులకు ఇచ్చాడు. ఎక్కడ సమస్య ఉంటే నేనున్నానంటాడు. సరే, ఇవన్నీ వంద కోట్లు గెలవకముందే చేశాడు. గెలిచిన తర్వాత ఇంకా ప్రభుత్వం చేయొచ్చు యాక్చువల్గా. గెలిచిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారి కోటి రూపాయలు, అక్కడ చంద్రబాబు నాయుడు గారి కోటి రూపాయలు, ఇటువే కాకుండా నాలుగు వందల గ్రామ పంచాయతీలకి వరదల ద్వారా ఇబ్బంది అయితే నాలుగు వందల లక్షలు అంటే నాలుగు కోట్లు ఇచ్చాడు. ఆరు కోట్లు ఎక్కడో మైసూరు వారి పనిలో అక్కడ స్కూలు, కడప జిల్లా చెందిన స్కూల్లో ఆట గ్రౌండ్, ఆట స్థలం లేకపోతే అరవై ఐదు లక్షలు ఇచ్చాడు.
ఉమ్.
అంటే ఇప్పటికి కూడా ఎంత దానం చేస్తున్నాడంటే, తన బిడ్డలకు ఉందా లేదో కూడా చూస్తున్నాడంటే అతను నిజమైన నాయకుడు. పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఒకే రోజు ఏడుగురు మంత్రులు కలిశాడు, ఉపరాష్ట్రపతితో డిన్నర్ చేశాడు, తర్వాత రోజు మోదీని కలిశాడంటే దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ స్థాయి ఏంది, వీళ్ళ స్థాయి ఏంటి, ఈ విజయసాయిరెడ్డి స్థాయి ఏంది? విజయసాయిరెడ్డి ఇన్ని మాటలు మీరు అన్నట్టు ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటాడు.
అవును.
ఆయన A two, A one Jaganmohan Reddy గారు అయితే ముప్పై రెండు కేసుల్లో ఏ టూ అతను.
ఉమ్.
కాకినాడ పోర్టు విషయంలో కూడా ఏ టూ ఆయనే. అటువంటి విజయసాయిరెడ్డి ఒక
అంటే అరెస్ట్ అవుతాడని భయంతో ఎన్ని మాటలు మాట్లాడుతున్నారంటారా?
అంతే కదా. ఇప్పుడు ఆయన ఏందో మంచి చేసుకోవటానికి, నీకు మంచి భవిష్యత్తు, జాతీయ స్థాయిలో మీకు పేరు ప్రతిష్టలు ఉన్నాయి, యువ నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి కావాలి, మీ నాయకత్వం అవసరం అని చెప్పి, అదే సమయంలో డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన చంద్రబాబు నాయకత్వం కోరుకోవట్లేదు అని అంటున్నాడంటే, ఒకవైపు చంద్రబాబు నాయుడు విమర్శిస్తా వీళ్ళిద్దరి మధ్య పెట్టాలని చూస్తున్నాడు.
ఉమ్. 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 అవును, ఏది పుల్లేస్తున్నారు.
వేసినంత మాత్రాన అక్కడ కరిగిపోవటానికి అతను పవన్ కళ్యాణ్ ఉంది అక్కడ.
ఉమ్.
ఆయన ఆయన ట్రీట్మెంట్ ఏంటి, ఆయన way of politics, way of journey ఏంటి, ఆయనలో కసి ఏంది, పట్టుదల ఏంటి, బర్నింగ్ డిజైర్ అనేది రాజకీయాలు ఉండాలి.
ఉమ్.
అది ఉండబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడిని ముందు పెట్టి సీఎం చేశాడు.
ఉమ్.
ఆయన కావాలనుకుంటే అవడా, కాబట్టి ఆంధ్రప్రదేశ్కి అనుభవం ఉన్న వ్యక్తి కావాలనుకుంటున్నాడు కాబట్టి అతను సీఎం చేశాడు.
డెఫినెట్గా.
డిప్యూటీ
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. Cell nine one double seven double one double four two zero.
సీఎంగా ఆయనతో సమానంగా పనిచేస్తున్నాడు కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడో ఇరవై నాలుగో ప్లేస్లో ఉన్న గ్రామ స్వరాజ్య యోజన గ్రామీణ అభివృద్ధికి సంబంధించి నాలుగో ప్లేస్లో వచ్చింది ఆంధ్రప్రదేశ్ నాలుగు మాసాల్లో, కేవలం because of Pawan Kalyan.
ఉమ్. ఓకే.
ప్రతి స్టెప్ కూడా ఆ విధంగా ప్రజల కోసం ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్టు విజయసాయిరెడ్డి ట్వీట్ చేసినంత మాత్రాన ఆయన కరిగి కనికరించేదేమీ లేదు.
ఉమ్.
ఆయన మీద అనేక ఎలిగేషన్స్ ఉన్నాయి. విశాఖపట్నం భూ కుంభకోణం కానించి వాళ్ళ పాప కోసం ఫైవ్ స్టార్ హోటల్ కడుతుంటే సుప్రీంకోర్టులో కోర్టు కూడా కేసు వేస్తే అవి కూడా కొట్టేశారు.
ఉమ్.
ఆయన మీద అనేక ఇదనే కాకుండా కాకినాడ పోర్టులో బలవంతంగా శరత్ చంద్రారెడ్డి, శరత్ చంద్రారెడ్డి అంటే అరవిందం వాళ్ళ బ్రదర్నే ఈయన కూతురికి ఇచ్చాడు, అంటే ఈయన అల్లుడు.
ఉమ్. ఓకే.
కాబట్టి ఆయన మీద లిక్కర్ స్కామ్ ఉంది. ఇప్పుడు కాకినాడ పోర్టు బలవంతంగా లాక్కున్న స్కామ్ ఉంది. అనేక రకాల ఆరోపణలు విజయసాయిరెడ్డి మీద ఉన్నప్పుడు దెయ్యాలు వేదాలు వలించినట్టుగా ఆయన ఒకవేళ పవన్ కళ్యాణ్ ప్రసన్నం చేసుకున్నంత మాత్రాన ఆయన కరిగిపోయే ఉదయం ఏం కాదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆయన విఘ్నతకు వదిలేయటమే,
అంటే ఒకటి విజయసాయి రెడ్డి కాకుండా వైసీపీ పార్టీలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని నీరాజనం పలుకుతున్నారు. మనం రీసెంట్గా చూసుకోవచ్చు, అంబటి రాంబాబు గారు కూడా ఒక ట్వీట్ చేశారు. సో కాకినాడ పోర్టులో చాలామంది అధికారులు ఆయన మాట వినలేదని, ఆయనతో సహకరించట్లేదని ఓ ట్వీట్ చేశారు.
సహకరించట్లేదు
సో ఇది కూడా పవన్ కళ్యాణ్ సన్నం అంటే దగ్గర చేసుకుందామని ఈ మాటలని, ఆ ట్వీట్స్ కూడా.
అంతేగా. అంబటి రాంబాబు కూడా కూడా ఆయనకు కూడా అర్థమైపోయింది ఆయన ఏంటి, ఒకప్పుడు ఎంత విమర్శించారు, ఒంటి కాళ్ళతో లేసి పవన్ కళ్యాణ్ విమర్శించాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటి దేశ రాజకీయాల్లో మోదీ పక్కన మోదీ గారు ఏమన్నాడు, ఈయన పవన్ గారు తుఫాన్ అన్నాడు.
ఉమ్. ఉమ్.
అది చేసి చూపించాడుగా మహారాష్ట్ర ఎలక్షన్లో చూశారు కదా.
ఉమ్.
ఆయన పదిహేను నియోజకవర్గాలు తిరిగితే పదిహేను గెలిచారు. పదిహేను గెలవటమే కాకుండా కూటమి రెండు వందల ముప్పై మూడు గెలవటానికి కీలకమైన పాత్ర అటు హర్యానాలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, రేపు తమిళనాడులో కావచ్చు, రాబోయే ఎలక్షన్లో ఢిల్లీలో, బీహార్లో, మిగతా రాష్ట్రాల్లో కూడా ఎన్డీఏ తరపున ప్రచారానికి ఈ ఒక స్టార్ క్యాంపెయినర్గా పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నాడంటే దాన్ని బట్టి ఒక తెలుగువాడికి ఢిల్లీ గడ్డ మీద ఎన్డీఏ నాయకత్వంలో, ఎన్డీఏలో ఎంత కీలక పాత్ర ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును. అంటే చాలామంది పవన్ కళ్యాణ్ గారు అధికారంలో లేని సమయంలో చాలామంది వాళ్ళ కుటుంబాన్ని కానీ లేకపోతే మూడు పెళ్లి చేసుకున్నాడు వేస్ట్ అది అని చాలామంది తిట్టిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పొగుడు పవన్ కళ్యాణ్ పొగుడుతున్నారు, అదేవిధంగా పార్టీలు మారుతున్నారు. సో దీని మీద ఏమంటారు?
పార్టీలు అనేది అది రాజకీయాల్లో వాళ్ళ ఇష్టం, కానీ పార్టీలు మారినంత మాత్రం ఇక్కడ ఏం ఖాళీగా సీట్లు ఏమి లేవు జనసేనలో. ఎవరు సచ్యులుడు ప్రజల దగ్గర ఎవరైతే ఉంటారో,
అంటే జనసేనలోకి సరిగ్గా ఎవరు రానివ్వట్లేదని చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఒకటి అటు అనుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారి బంధువు, జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు నేను చూడలేదు, అనేక తప్పులు చేశాడని వచ్చాడుగా. అతను సమర్థుడనే ఉద్దేశంతో ప్రకాశం జిల్లా బాధ్యతలు ఆయన ఆయన తీసుకున్నాడు.
అవును.
అదేవిధంగా సామినేని ఉదయభాను కృష్ణా జిల్లా బాధ్యతలు ఆయనకు అప్పచెప్పాడు. అంటే సమర్థులు ప్రజల్లో ఉండగలరు, వాళ్ళ మీద ఎటువంటి ఎలిగేషన్ లేవు అంటే వాళ్ళు చేర్చుకుంటారు. అది ఆయన ఇష్టం, పార్టీ నాయకత్వం. పార్టీ జ టీడీపీ ఎలా అయితే పుంజుకుందో ఎప్పుడు ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేయటం కాదు కదా, నూట ఫ్యూచర్లో నూట డెబ్బై స్థానాలు పోటీ చేయొచ్చేమో తెలియదు కదా.
అవును. చేయొచ్చు.
కాబట్టి పార్టీని స్ట్రెంథన్ చేసుకోవాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కాబట్టి ఎవరు సమర్థులు అనేది చేసుకుంటారు. ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు రోజా వచ్చి చేర్చుకున్నంత మాత్రం అంబటి రాంబాబు నన్ను చేర్చుకున్నంత మాత్రాన చేర్చుకునే ఇది కాదు కదా.
అంటే ఒకటి ఓవరాల్గా సార్, మీరు బాలినేని శ్రీనివాసరావు గారి పేరుతోగా చెప్తున్నా. సో రీసెంట్ టైమ్స్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు తాడేపల్లిలో. సో మనలాంటి ఆ మీడియా మిత్రులు అడగగా ఇట్లా సీనియర్ నాయకులు అందరూ వెళ్ళిపోతున్నారు, మరి దీని మీద మీ స్పందన ఏంటంటే పోతే పోనీ ఇంకొకరు వస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే నాయకులు విలువ తెలియదు అంటారు జగన్మోహన్ రెడ్డికి?
రాయలసీమ స్లాంగ్లో మాట్లాడాడు మీరు, అది మీకు అర్థమైందో లేదో.
అవును,
ఏ యా ఉంటే ఉంటాడు, లేకపోతాడు, ఇంకోడు వస్తాడు అన్నాడు.
అదే అవును.
మరి ఎవరు ఉంటారు ఆయనకి? నూట యాభై ఒక్క సీట్లకి నుంచి పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడు. ఆ పదకొండు మంది కూడా మిగతా ఆయన కాకుండా పది మంది అసెంబ్లీలోకి వెళ్ళి ప్రజావాణి వినిపిద్దామన్నా ఈయన వద్దంటున్నాడు. ఆ పది మంది కూడా ఎంతమంది ఉంటారో తెలియదు. రేపు జనసేనలో ఎంతమంది చేస్తారు, టీడీపీలో ఎంతమంది చేస్తారో తెలియదు.
అవును
అంటే ఎప్పుడు కూడా ఏంటంటే అహం పనికిరాదు రాజకీయాల్లో. తాడేపల్లి ప్యాలెస్కి ప్రజలకి దూరమైంది కాబట్టి మీరు వద్దు అనుకున్నారు అంతే కదా.
అవును.
ఇప్పుడు పదకొండు సీట్లకి పరిమితం అయిపోయారు. అభివృద్ధి మాటున సంక్షేమాన్ని మరిచారు. బటన్ నొక్కామన్నారు, బటన్ నొక్కారు కానీ ప్రజలు ఆయనకు నొక్కలా. ఏమైంది ఇప్పుడు? ప్రధాన ప్రతిపక్ష హోదాలు కోల్పోయి తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడు, లేకపోతే బెంగళూరు ప్యాలెస్ తిరుగుతున్నాడు అంతే తప్పితే ఆయనకున్న ముప్పై మూడు కేసుల మీద విచారణ జరుగుతూ ఉంది. త్వరితగతిన చేయమని కోర్టు కూడా ఇచ్చిందనమాట. కాబట్టి ఈ కోర్టు కేసులు ఎదుర్కోవాలా, మల్టిపుల్గా రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి, ఇప్పుడు ఉన్న వాళ్ళని కూడా కాపాడుకోవాలా, ఇవన్నీ చాలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయన్నమాట.
ఓకే, ఓవరాల్గా విజయసాయి రెడ్డి గారు ఎప్పుడు అరెస్ట్ కాబోతున్నారు అంటారు?
ఎప్పుడు rule is rule, rule for all. చట్టం తన పని తాను చేసిపోద్ది. ఏదో నువ్వు చెప్పినంత మాత్రం నేను చెప్పినంత మాత్రం కదా, వాళ్ళకి సఫిషియెంట్ ఎవిడెన్స్ దొరకాలా. దొరికినప్పుడు ఎవరిని వదిలే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉండదు.
Okay sir, thank you.